మెదక్ జిల్లా పోదరాజపల్లి గ్రామ శివార్లోని హనుమాన్ వెంచర్లో ఎనిమిది మంది వ్యక్తులు గంజాయి తాగుతూ అమ్ముతున్నారని సమాచారం మేరకు తూప్రాన్ ఎస్ఐ శివానందం తన సిబ్బంది మరియు క్లూజ్ టీమ్ సిబ్బందితో కలిసి అక్కడికి వెళ్లి వారిని పట్టుకునే ప్రయత్నంలో ఇద్దరు వ్యక్తులు అక్కడి నుండి తప్పించుకుని పారిపోగా మిగిలిన ఆరుగురు వ్యక్తులని పట్టుకుని పంచుల సమక్షంలో విచారణ చేయగా తుమ్మల ప్రశాంత్ బోసు కనకరాజు బీహార్ రాష్ట్రానికి చెందిన సంతోష్ పాష్వాన్ సూ కుమార్ హరిరామ్ హరికుమార్ మరియు ఇద్దరు బాలురు మరియు తప్పించుకొని పారిపోయిన వ్యక్తుల పేర్లు పిట్లా నవీన్ మరియు మోరా లక్ష్మణ్ గ్రామం కిష్టాపూర్ తెలిసింది వారి నుండి రెండు వందల అరవై గ్రాముల గంజాయిని ఐదు సెల్ఫోన్లని రెండు టూ వీలర్ వాహనాలని మరియు మూడు వేల రూపాయల నగదును స్వాధీనపరుచుకుని నిందితుల్ని రిమాండ్కి తరలించడమైంది ఈ కేసులో

శివానంద తుఫాన్ ఎస్ఐ గారు మరియు వాళ్ళ టీము ఐడి పార్టీతో ఇక్కడ రేడ్ కండక్ట్ చేయడం జరిగింది ఇక్కడ ఒక ఆరు మంది వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు మొత్తం రెండు వందల అరవై గంజా రెండు వందల అరవై గ్రాముల ధాన్యాలు వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది అదేవిధంగా సెల్ ఫోన్లు రెండు టూ ఇయర్స్ మూడు వేల క్యాష్ కూడా తీసుకున్నారు దీంట్లో ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు మొత్తం పారిపోయినారు ఎనిమిది మందిలో దాంట్లో తుమ్మల ప్రశాంతం పోజు కనకరాజు సంతోష్ పాశ్వాలు హరిరామ్ కీరా అని చెప్పేసి వీళ్ళు అదేవిధంగా ఇద్దరు మైనర్ కూడా ఉన్నారు సో వీళ్ళందరినీ ఈరోజు కోర్టు బందులు ప్రొడ్యూస్ చేయడానికి అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టు బంద ప్రొడ్యూస్ చేస్తున్నాము సో గాంజాయి తర్వాత డ్రగ్స్ అనేవి నిషిద్ధ పదార్థాలు సో వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా దానికి కన్జూమ్ చేసినా లేకపోతే అమ్మిన వాళ్ళ వాళ్ళ స్వాధీనంలో ఉంచుకున్నా కూడా అది చతరైతే చేసే యాక్ట్ ప్రకారం అది నేరవు ఎవరు కూడా దానికి ముఖ్యంగా గాంజాయి కాబట్టి డ్రగ్స్ తీసుకోవడం చాలామంది వాటికి బానిసలు ఎక్కువ చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు కాబట్టి మా ఏంటంటే దయచేసి ఎవరు కూడా ఈ గాంజాయి వ్యసనానికి డ్రగ్స్ వ్యసనానికి ఎవరు కూడా లోన్ కావద్దు అదేవిధంగా ఇట్లా ఈ విధంగా ఆ గాంజాయి బిజినెస్లో కూడా ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వదు పెళ్లర్గా మార ఎందుకంటే కఠినమైన చట్టాలు ఉంది ఈ చట్టాల ద్వారా వాళ్ళ మీద పోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళ కెరియర్ కూడా స్పాయిల్ అయిపోతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా నేను అని చెప్పేసి చెప్తున్నాను అదేవిధంగా ఈ గాంజాయి సామాజిక బాధ్యత మనందరినీ కూడా ఈ గాంజాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఉన్నా కూడా పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా అందరినీ కూడా ప్రజలందరినీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము ఈ కార్యక్రమాన్ని అంటే ఈ రకంగా రైట్ కండక్ట్ చేసేసి గాంధీ నగర్ కట్టడంలో కృషి చేసిన ఎస్ఐ శివానంద్ వారి సిబ్బంది సిఐ రాధాకృష్ణ గారిని కూడా అభినందిస్తున్నాము వారి దగ్గర తగిన విధంగా రివార్డు కూడా చేయడం జరుగుతుంది